YNR Reality AP YouTube ఛానల్కు స్వాగతం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, welcome back to my channel. Present మనం విజయవాడకి అతి దగ్గరగా ఉండే ఏరియా నున్న ఏరియాలో ఉన్నామండి. మీరు చూస్తున్నటువంటి ఈ వెంచర్ వచ్చేపాటికి ఇది ఓల్డ్ వెంచర్ అండి. ఇక్కడ ఆల్రెడీ ప్లాట్స్ అన్నీ కూడా సేల్ అయిపోయినాయి. దీంట్లో మనకి రీసేల్ ప్లాట్స్ రెండు ప్లాట్స్ పక్క పక్కనే ఉన్నటువంటి ప్లాట్స్ సేల్కి వచ్చాయండి. 120 గజాలు అలాగే 115 గజాలు, ఈ రెండు ప్లాట్లు పక్క పక్కనే ఉంటాయండి. వెస్ట్ ఫేసింగు, చిన్న బడ్జెట్ వాళ్ళకి చాలా అనుకూలమైన ప్లాట్స్. 115 గజాలు ఒకటి, అలాగే 120 గజాలు, మొత్తంగా కలిపి 235 గజాలు అండి. రెండు ప్లాట్స్గా విభజించి కూడా ఇస్తారు. వీటి కొలతలు వచ్చేపాటికి లోతు 45 ఉంటుందండి. అలాగే ఫేసింగ్ 23 ఒక ప్లాట్ ఉంటుందండి. అలాగే మరొక ప్లాటు 24 ఉంటుందండి. 24 45 కొలతలతో 120 గజాల ప్లాట్ అండి. అలాగే 23 45 కొలతలతో 115 గజాల ప్లాట్ అండి. ఇవి రెండు కూడా పడమర ఫేసింగ్ ప్లాట్స్ అండి. రోడ్డు వచ్చేపాటికి 30 అడుగులు తార్ రోడ్డు, కరెంటు ప్రొవైడ్ చేశారండి. అలాగే ఊరికి ఇళ్ళకి ఆనుకొని ఉంటుందండి. ఊరికి దగ్గరగా ఉంటుంది, ఇళ్ళకి ఆనుకొని ఉంటుంది. సో ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేయాలనుకున్నా కానీ అలాగే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా కూడా మంచి ప్లాట్స్ అండి. వీటి రేట్ వచ్చేపాటికి చదరపు గజం 16,000 చెప్తున్నారండి. ఇది కూర్చొని మాట్లాడుకునే రేట్ అండి. ఇదే ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో కొంత నెగోసియేషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి. ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి, అలాగే సైట్ విజిట్ చేయండి. చాలా మంచి ప్లాట్స్ అండి, ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్లాట్స్ని మిస్ చేసుకోవద్దు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుస్తానండి. Thank you, thank you so much.